తెలంగాణ నాయకుడు శ్రీ కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సెప్టెంబర్ 27 సందర్భంగా మిర్యాలగూడ శాసనసభ్యులు Battula Laxma Reddy, MLC Shankar Naik, Miryalaguda sub collector Narayan Amit, స్థానిక ప్రజా ప్రతినిధులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కొండ లక్ష్మణ్ బాపూజీ స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక కార్యకర్త, తెలంగాణ ఉద్యమానికి అగ్రగామి నాయకుడు, ప్రజా సంక్షేమం, న్యాయం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయన జీవితం విలువలు భవిష్యత్ తరాలకు ఎల్లప్పుడూ స్ఫూర్తిగా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో నూకల వేణుగోపాల్ రెడ్డి, చిలుకూరి బాలు, తెలంగాణ చేనేత ఐక్యవేదిక రాష్ట్ర సీనియర్ మహిళా ఉపాధ్యక్షురాలు ఎనగంతుల కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
భువనగిరి ఎమ్మెల్యేగా, తెలంగాణ బిడ్డగా ఈనాడు మన తెలంగాణే కాకుండా భారతదేశంలో కూడా పేరు ప్రఖ్యాతి గాంచిన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అందుకోసమే మనందరం కూడా ఆయన స్ఫూర్తి తీసుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, ఇవాళ ఎల్లమ్మ గారు, ఇటువంటి అన్ని కూడా అధికారికంగా చేస్తామని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి వారికి నివాళులు అర్పిస్తూ మనందరం ఐక్యతగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిద్దాం.
ఈరోజు మిర్యాలగూడెంలో కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి ఉత్సవాలు సందర్భంగా పద్మశాలీలందరూ ఐకమత్యంతో కలిసి గవర్నమెంట్ తరపున అధికారికంగా జయంతి ఉత్సవాలకు ఘన నివాళులు అర్పించడం మా పద్మశాలి జాతికి గర్వకారణంగా భావిస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది.
మరియు కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలు చాలా ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా బాపూజీ గారు కులవృత్తుల కోసం చాలా పాటుపడ్డారు. దాంట్లో మా చేనేత వృత్తి, ఇది ప్రాచీన కళ అండి. దీన్ని కాపాడడం అందరి యొక్క బాధ్యత. కాబట్టి చేనేత కార్మికుల మీద ఉన్నటువంటి GST తొలగిస్తే వాళ్ళకి మంచి చేకూరినట్టు అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ కాస్త ఈ విషయంలో ఆలోచించాలి. ఇదే విధంగా ఐకమత్యంతో పద్మశాలీలు అందరూ ఉన్నారు కాబట్టి రాబోయే ఎలక్షన్లో మా పద్మశాలీలకు కూడా అధికంగా అవకాశం కల్పించాలని గవర్నమెంట్ను కోరుకుంటున్నాము. Thank you.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతి సందర్భంగా చేనేత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలోని కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మణాయుడు గారు, ఎమ్మెల్సీ డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, మన మిర్యాలగూడ సబ్ కలెక్టర్ గారు అమిత్ నారాయణ గారు, అలాగే పట్టణ పుర ప్రముఖులు అందరూ కూడా విచ్చేసి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు భారతదేశ స్వతంత్రోద్యమంతో పాటు తెలంగాణ ఏర్పాటుకు ఆనాడే భూమికేసిన వ్యక్తి, అంతకుముందు రజాకారుల మీద పోరాటం చేసిన వ్యక్తి. ఈ విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మన సమాజానికి ఎనలేని సేవలు చేసిన వ్యక్తి, మనందరికీ ఆదర్శ.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 110వ జయంతి సందర్భంగా ఆయన యొక్క జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారి, సామాజికవేత్త, సామాజిక సేవలోనే సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే పోరాడిన వ్యక్తి, తెలంగాణకి 3 దశలలో ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి, ఉద్యమకారుడు కాకుండా అన్ని విధాలుగా సామాజిక న్యాయం జరగాల, తెలంగాణ ఏర్పడాలని కృషి చేసిన వాటిలో మొదటి వాడు మన ఆయన్ని ముద్దుగా కూడా గాంధీ అని కూడా పిలుస్తారు ఆయన. ఇట్లా అనేక ఉద్యమాలలో తెలంగాణ రావాలని కోరుకున్న వాటిలో ఆయన ఒకడు కాబట్టి, అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్ననే మనకు తెలంగాణ సామాజిక న్యాయం జరగాలని జీవో కూడా తీసి జీవో నెంబర్ 9 69% రిజర్వేషన్, అంటే బీసీలకు 42, మిగతా కులాలకు కూడా 25తోని మొత్తం 69% రాత్రే జీవో కూడా పాస్ చేయడం జరిగింది. అంటే తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్నో ఆధ్యాత్మిక చరిత్ర గల రూపురేఖలు మార్చాలా తెలంగాణది, తెలంగాణ సామాజికంగా బాగుపడాలా, సామాజికంగా న్యాయం జరగాలని ఆయన ఆశయం కోసం, బాపూజీ గారి ఆశయం కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తుందని ఆ ఆశలు ఆయన.
ముద్దుబిడ్డ, భారతదేశ ముద్దుబిడ్డ, బహుజనుల ముద్దుబిడ్డ, ముఖ్యంగా పద్మశాలీల ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ ఆచార్య బాబాయ్ గారికి మన మిర్యాలగూడ ప్రజలందరి పక్షాన, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, పౌరులు, వేణు గారు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, అన్ని సంఘాల నాయకులందరికీ, ముఖ్యంగా చేనేత వర్గానికి అందరికీ నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనము నిజంగా కూడా తెలంగాణ ప్రభుత్వము ఒక పెద్ద ఉధృతాన్ని సృష్టించింది. మన ఐలమ్మ గారిని కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీని కావచ్చు, గద్దర్ని కావచ్చు, ముఖ్యంగా ఇప్పుడు రాజ్యాంగ పరంగా చిక్కులున్న, అటు రాష్ట్రపతి ఆమోదించకపోయినా, ఇప్పుడు గవర్నరు మరి రిజర్వేషన్ ఆమోదించకపోయినా ధైర్యం చేసి ఒక 42% బీసీలకు ఇవ్వటం అనేటువంటిది మామూలు విషయం కాదు. అందులో మహేష్ గౌడ్ గారిని కూడా తీసుకొచ్చి పెట్టిండ్రు. దానికి ముఖ్యంగా మరి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరి సీఎం గారికి, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులందరికీ తెలియజేస్తూ, మరి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఎందుకంటే మరి మేడ్చల్ నియోజకవర్గం నుంచే మాధవరెడ్డి అన్నట్టు ఆయన కోర్టుకప్పుడే 50% రిజర్వేషన్ దాటకూడదని హైకోర్టు మెట్లెక్కిండు.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సాయుధ పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుని జయంతి ఉత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే స్థానికంగా ఏర్పాటు చేసినట్టు విగ్రహానికి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ముఖ్యంగా తొలిదశ ఉద్యమంలో 369 మందిని శాంతియుతంగా 369 మందిని శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేస్తున్నటువంటి యువతీ యువకులని నాటి ఆంధ్ర గవర్నమెంట్ పాలకులు హతమార్చినటువంటి, పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపినటువంటి నిరసన తెలియజేస్తూ, ఆ విధంగా చంపడం తప్పు అని నిరసన తెలియజేస్తూ నాటి మంత్రివర్గంలో ఉన్నటువంటి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మంత్రివర్గానికి కుడి చేత రాజీనామా చేసి ఎడం చేత స్పీకర్ ముఖాన పడదింగినటువంటి ఏకైక తెలంగాణ సాయుధ పోరాట యోధుడు లక్ష్మణ్ బాపూజీ గారు. తదనంతరం మలిదశ ఉద్యమంలో నిలవబడటానికి నీడలేని జలదృశ్యంలో నాడు మీటింగ్ పెట్టినప్పుడు నిలబడటానికి నీడ లేకపోతే, ఇప్పుడున్నటువంటి 10 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంటు ఆయన ఇచ్చినటువంటి ఇల్లుని త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు, మహానుభావుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు.